హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీకి జడేస్తాను ఫ్రెండ్స్. మా మమ్మీకి ఈరోజు రాదు ఫ్రెండ్స్, అందుకే పని చేస్తాను. చూస్తారా ఫ్రెండ్స్? చూడండి friends.
Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా నాని ఏంటంటే నా హెయిర్స్ పని పట్టాడనమాట. ఏదో జడ వేస్తాను అని నేను ముందు కూర్చొని వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటే వాడు నా హెయిర్స్ని దువ్వుతూనే ఉన్నాడు. నాన్న, ఎందుకు నాన్న జడేస్తున్నావు ఈరోజు మమ్మీకే?
నీ వల్ల కాదని అందుకే వేస్తాను ఫ్రెండ్స్.
ఈరోజు నువ్వే.
సో ఫ్రెండ్స్, నాని మాటలు విన్నారా? నా వల్ల కాదని జడ వేస్తూ ఉన్నాడంట. సో నేను ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను. వాడు ఏంటంటే వెనకాల కూర్చొని, మమ్మ ఈరోజు నేను నీకు డిఫరెంట్గా హెయిర్ స్టైల్ చేస్తాను, ఎప్పుడు ఒకేలాగా వేసుకుంటావు, ఈరోజు కొత్తగా వేసుకో అని చెప్పి వేశాడనమాట. నిజంగా తల్లికి జడ వేసే కొడుకు దొరికినందుకు చాలా హ్యాపీ అనమాట. సో నానికి అన్నీ అర్థమవుతాయండి, కానీ కొన్ని కొన్ని తిరిగి చెప్పడం లేదనమాట. సో అలా పాపం ఈ మధ్య ఏంటంటే వాడికి ఎక్కువగా అంటే కంటిన్యూస్గా ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయండి. దానికి ముందంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది. సో స్కిన్ అలర్జీ అలాంటివి వచ్చాయన్నమాట. సో కుక్క దగ్గర ఎక్కువగా ఆడుకుంటూ ఉంటాడు కదా, సో దాన్ని అంటే లాలాజలం మొత్తం పడి దానివల్ల వచ్చిందనమాట. ఆ తర్వాత ఇప్పుడు గొంతు కింద మొత్తం వాపు వచ్చేసిందండి. లెఫ్ట్ సైడ్ మొత్తం అంతా కూడా గడ్డలాగా ఉందన్నమాట. సో కనిపిస్తుంది కదా మీకైతే ఇటు సైడు, అంటే నేను ఫ్రంట్ కెమెరా పెట్టాను కాబట్టి మీకు రైట్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా 3 డేస్ నుంచి ఇంటి దగ్గర ఉన్నాడు కదా, సో అందుకోసం అని చెప్పి <laughs> వీడియోస్లో కనిపిస్తూ ఉన్నాడు. నేను 2 డేస్ నుంచి వీడియోస్ తీయలేదండి. ఇంక ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంకా ఉంటే ఏంటంటే ఏదో ఒక పని ఇలా అనమాట. ఈ మధ్య కిచెన్లో కూడా బాగా హెల్ప్ చేస్తాడండి. ఏదో ఒకటి ఒక పని వచ్చి చేస్తూ ఉంటాడనమాట. నిజంగా నాని ఈ మధ్య చాలా గ్రేటు. నాకైతే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చాలా నవ్వొచ్చింది. నా హెయిర్స్ని ఎంతగా ఇది చేస్తున్నాడంటే, సో పట్టి పట్టి లాగేస్తున్నాడు అనమాట. ఇంక చాలే వదిలే నాన్న అంటే ఫైనల్గా ఈ క్లిప్ పెట్టి, మమ్మీ ఒకసారి హెయిర్ స్టైల్ చెక్ చేసుకో వెళ్ళి, దీన్ని లూజ్ హెయిర్ అంటారు, నీకు ఫ్రీగా ఉంటుంది, బాగుంటుంది, లూజ్ హెయిర్ ఎలా ఉందో వెళ్ళి చెక్ చేసుకొని వచ్చి చెప్తావా అంటున్నాడు అనమాట.
మా మమ్మీతో కొంచెం.
సో ఇంకా ఇదనమాట, నాన్నకైతే వాపు వచ్చింది. పాపం చాలా పెయిన్ అండి. బ్రష్ చేసేటప్పుడు కూడా అక్కడ ఏడుస్తాడనమాట, బ్రష్ చేయడానికి నొప్పిగా ఉంది అలా అంటాడనమాట. బిడ్డ అయితే పాపం 2 డేస్ 3 డేస్ నుంచి అండి చాలా బాధ అవుతూ ఉంది నానిని చూస్తూ ఉంటే. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే మా చెట్లలో ఉన్న కాకరకాయలు అయితే కోసుకుంటూ ఉన్నాను. చెట్టు అయితే బాగా వచ్చిందండి. బీరకాయ చెట్టు మొత్తం కట్ చేసేసాను. ఎందుకంటే అసలు ఒక కాయ కూడా లేదనమాట. అంతా రావడం కుళ్ళిపోవడం ఇలానే ఉంది. సో అందుకోసం ఎందుకని చెప్పి పెట్టడం అంతా కూడా కట్ చేసేసాను. ఇంకా కాకరకాయ ఒకటి ఉంది, ఇవి చిన్నగా ఉన్నాయి అలాగే వదిలేసాను. సో అంటే 2 రకాల చెట్లు అనేవి వచ్చాయి. పెద్దగా ఉన్నది ఒకటి, అంటే వైట్ కలర్లో ఒకటి, ఇలా గ్రీన్ కలర్లో ఒకటి అనమాట. 2 చెట్లు ఉన్నాయండి. సో బాగానే వస్తున్నాయి. సో మాకి వారానికి అంటే ఖచ్చితంగా ఒక 5 కాయలైనా దొరుకుతాయన్నమాట వారానికి. సో, సరిపోతుంది మాకు. ఇంక ఈరోజు ఎక్కువ ఉన్నాయి. ఆల్రెడీ ఏంటంటే సో, రసం పెట్టాను. ఇంకా ఈ కర్రీ చేస్తే ఎక్కువైపోతుంది కదా! మిగిలిపోతుంది అన్నట్టు నేను కర్రీ అయితే చేయలేదు. కాకరకాయతో డిఫరెంట్‌గా ఈరోజు రెసిపీ చేశాను. అది మీకు షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా చుక్కకూర అది ఉందన్నమాట. తర్వాత పచ్చడికి వేసే గుంటగలగరాకు అది కూడా ఉంది. ఇంకా మునగ చెట్టు అయితే ఇంత వచ్చిందండి. సో, మునగ చెట్టు కూడా వదలడం లేదు నేను. ఎందుకంటే హెల్తీ ఫుడ్ అంటే దేన్ని వదలనండి. దేన్ని అంటే మీరు మళ్ళీ ఇంకొక రకంగా అనుకోకండి. సో, ఆకుకూరలు చెప్తూ ఉన్నాను. మరీ ఇలా జంక్ ఫుడ్స్ ఏమీ కాదు. ఆ తర్వాత తీసుకొనొచ్చి వాటిని కట్ చేసి ఇక్కడ ఏంటంటే పకోడా వేసాననమాట. కాకరకాయ పకోడా ఫస్ట్ టైం వేశాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. తినేటప్పుడు అసలు కాకరకాయ అన్న ఫీలింగ్ రాదు. తినేసిన తర్వాత లాస్ట్లో ఇంకా మింగేస్తాం కదా, అప్పుడు కొద్దిగా లైట్గా చేదు తెలుస్తుంది. ఇంకా నాని కూడా తిన్నాడనమాట. అసలు వాడు కాకరకాయ చేదు అలా ఫీలింగ్స్ ఏం లేవు, బాగా తిన్నాడు. సో, మాకైతే సరిపోయిందనమాట ఒక పూటకి. అంటే ఆ రోజు రసం చేశాను, కొద్దిగా పప్పు ఉండింది. సో, తర్వాత ఈ కాకరకాయలు అంటే ఇలా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. కొన్ని అలా కొన్ని ఇలా కట్ చేశాను అనమాట. ఇందులోకి నేను కొద్దిగా కార్న్ఫ్లోరు, మైదా పిండి, కొద్దిగా శనగపిండి, ఆ తర్వాత కారం, ఉప్పు, పసుపు, కొద్దిగా ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసానండి. సో, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా పర్లేదు, బాగానే ఉంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అవన్నీ కూడా వేసి ఆ తర్వాత ఈ కాకరకాయ ముక్కల్లో మిక్స్ చేసేసి ఆయిల్లోకి వేస్తానన్నమాట. నిజంగా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. సో, స్నాక్స్గా కూడా ఉంటుందన్నమాట. అదంతా తినేసిన తర్వాత ఇంక ఈరోజు పార్సల్ అయితే వచ్చింది. సో, పార్సల్ అంటే ఆల్రెడీ నేను వీడియోస్ అనేవి మగ్గం వర్క్ వీడియోస్ అవి ఇవి పెడుతూనే ఉన్నాను కదా ఈ మధ్య. సో, వ్లాగ్స్ అనేవి కొద్దిగా తగ్గించాను. కానీ కొద్దిమంది వ్లాగ్స్ అడుగుతూ ఉన్నారు. సో, వ్లాగ్స్ కూడా పెట్టండి అక్క అని చెప్పి ఇంకా పార్సల్ అనేది వచ్చింది. ఇంక మా ఆయన ఏంటంటే ఎక్కడైనా డ్యామేజ్ ఉంటుందా ఏమో అని చెప్పి ఎక్కువ మనీ పెట్టాం కాబట్టి తను చెక్ చేస్తూ ఉన్నాడు అనమాట. నాని వీడియో తీస్తూ ఉన్నాడు, ఒకసారి చెక్ చేయమని చెప్పాను అనమాట. సో, అందుకోసం అని చెప్పి అన్నీ ఎన్ని వచ్చాయి, కరెక్ట్గా వచ్చాయా లేదా ఒకసారి చూడమన్నాను. సో, అందుకోసం అని చెప్పి అన్నీ చూస్తూ ఉన్నాడు. చాలా బాగున్నాయండి బ్లౌజెస్ అయితే, హెవీ వర్క్, రీజనబుల్ ప్రైస్ అనమాట. కావాలనుకున్న వాళ్ళు 8688737725 అనమాట వాట్సాప్ నంబర్. మీరు నాకు హాయ్ అని మెసేజ్ పెడితే నేను మీకు ఏ కలర్ కావాలో అవైలబుల్ ఉంటే రిప్లై అయితే ఇస్తానన్నమాట. ఆ తర్వాత నేను లైవ్ అలా చేశాను కదా, చేసిన తర్వాత నాకు కొన్ని ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఇంకా నేను రెడీ అయ్యి ఆఫ్టర్నూను ఇక్కడ డిటిడిసి కొరియర్ దగ్గరకు వచ్చానన్నమాట. సో, కవర్స్ అనేవి ఆన్లైన్లో బుక్ చేశాను కానీ ఇంకా కవర్స్ అయితే రాలేదండి. సో, అవి రావడం టైం పడుతుందని చెప్పి నేను ఇక్కడే ఒకటి ప్యాకింగ్ కవర్స్ తీసుకున్నాను. తీసుకొని తర్వాత వచ్చేసి నేను ఇంకా రాస్తూ ఉన్నాను. గమ్ము అవన్నీ తీసుకెళ్ళాను. బట్ ఏంటంటే అక్కడే అంటే స్టాప్లరు అవన్నీ కూడా ఉన్నాయి. స్టాప్లర్ కన్నా గమ్ము వేస్తే పర్ఫెక్ట్‌గా ఉంటుందని నేను గమ్ము తీసుకొని వెళ్ళాననమాట. అక్కడున్న ఒక పెద్దాయన బాగా హెల్ప్ చేశాడండి. నాకు గమ్ము వేయడం అలా అంతా చేయించాడు. ఒక దానికైతే నేనే చేసుకున్నాను. ఇంకా పెన్ను అవన్నీ కూడా తీసుకెళ్ళాననమాట. అడ్రస్ అంతా కూడా ఇంకా నేను ఫోన్‌లో చూసి రాసుకున్నాను. సో, వాళ్ళ అడ్రస్ అంతా కూడా ఇంకా నా అడ్రస్ ఎలాగో ఇవ్వాలి కాబట్టి, సో, నాకు తెలిసిందని చెప్పి నేను మొత్తం ఫిల్ చేసేస్తూ ఉన్నాననమాట. ఇంక ఇక్కడ ఏంటంటే వర్క్ బ్లౌజెస్ కాబట్టి కొద్దిగా డెలివరీ ఛార్జీలు ఎక్కువగానే పడుతూ ఉన్నాయండి. ఎందుకంటే ఇవి వెయిట్ ఉంటాయి కాబట్టి వెయిట్ బట్టి తీసుకుంటారనమాట. ప్రైవేట్ కొరియర్స్ అంతా కూడా అంతే అండి. దగ్గర ఊరైనా సరే, దూరం ఊరైనా సరే వెయిట్ బట్టి డిఫరెంట్ అనేది ఉంటుందన్నమాట. ఏపీ, తెలంగాణనే కాదు అంటే అన్ని రాష్ట్రాలకి, తర్వాత బయట అదర్ స్టేట్లకి అన్నిటికీ, అదర్ కంట్రీస్కి అన్నిటికీ కూడా వెళ్తుందన్నమాట. ఇంకా ఫిల్ చేసేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఏంటంటే మా ఫ్రెండ్ తీసుకునిందండి. ఆ తర్వాత వేరే వాళ్ళు తీసుకున్నారు. తనకు పార్సల్ కూడా వెళ్ళిపోయింది. క్వాలిటీ అన్నీ చాలా బాగుందక్క అని చెప్పి మెసేజ్ రిప్లై కూడా వచ్చేసిందనమాట. సో, నేను దాన్ని వాట్సాప్‌లో షేర్ చేయలేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళ అడ్రస్ ఉంది కాబట్టి వాళ్ళ అడ్రస్ మనం బయట పెట్టడం ఎందుకని చెప్పి నేను మళ్ళీ తీయలేదనమాట. ఈ అంకుల్ అండి. సో, పాపం నీట్‌గా ప్యాక్ చేసేసాడు ఒకదానికి. ఒకటైతే నేను ప్యాక్ చేసుకున్నాను ఇలా. సో, ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంటికొచ్చేసాను. చెప్పాను కదా! నానికి ఏంటంటే ఇటు సైడు గడ్డలనేవి వచ్చేసాయండి గొంతు కింద. కొంతమంది అమ్మవారు అంటారు. ఇంకొంతమంది లేదు అంటే ఎక్కువగా జలుబు అవడం వల్ల, శీతలం వల్ల వస్తుంది అంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా చెప్తూ ఉన్నారనమాట. సో, సరే అని చెప్పి హాస్పిటల్‌కి వెళ్ళి వచ్చాం. వాళ్ళు వెళ్తే అక్కడ ఏంటంటే వేడికి అన్నారు. ఇంకా నైట్ నుంచి గోబీ అడుగుతూ ఉన్నాడండి నాని. వాళ్ళ నాన్న తీసుకొస్తాడంటే మా ఆయన రావడం లేట్ అయిపోతుంది నైట్లో. సో, అందుకోసం అని చెప్పి ఇంక నన్ను అడిగాడు. ఇంకా గోబీ అన్నవాడు తర్వాత న్యూడిల్స్ చూసి ఫోన్లో లేదు గోబీ న్యూడిల్స్ కావాలి అన్నాడు అనమాట. సో, తర్వాత గోబీ న్యూడిల్స్ బుక్ చేశాను. ఇంకా బిడ్డ బాగాలేనప్పుడు ఏదైనా అడిగితే ఇవ్వాలనిపిస్తుంది కదా, వాడు ఏది తింటే అది బుక్ చేసేసాను అనమాట. వీడియో అయితే ఇది నచ్చితే లైక్ చేయండి.
అవును.